Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనం చికెన్ పకోడా తయారు చేసుకుందామని. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ముందుగా చూస్తే అండి, ప్లీజ్ అండి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం చికెన్ తీసుకొని దాంట్లో అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను. తర్వాత వచ్చేసి పసుపు పసుపు వచ్చేసి ఒక సగం స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకుందాము. ఒక స్పూన్ ఉప్పు వేసాను, ఒక స్పూన్నర. తర్వాత వచ్చేసి కారం కారం వచ్చేసి ఒక సగం స్పూన్ కారం వేసాను. గరం మసాలా వేసుకోవాలి, ఒక స్పూన్ అంతా గరం మసాలా. తర్వాత వచ్చేసి మనం కార్న్ఫ్లోర్ అండి, కార్న్ఫ్లోర్ వేసుకుందాం. ఒక రెండు స్పూన్లంతా కార్న్ఫ్లోర్, లేకుంటే బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు మనము. తర్వాత వచ్చేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మైదా అండి, మైదా కూడా ఒక రెండు స్పూన్లు మైదా వేసుకొని బాగా కలిపేసుకుందాము. ఇలా బాగా కలుపుకోవాలండి మొత్తం. ఇలా కలుపుకున్న తర్వాత మనం పక్కన పెట్టేసుకోవాలి. ఒక అర్ధ అర్ధ గంట సేపు మనం నానితే బాగా వస్తుంది పకోడీ అనేది. ప్లేట్ మూత పెట్టేద్దాం. ఇలా అర్ధగంట సేపు నానిన తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక బాల పెట్టేసుకొని ఆయిల్ అనేది వేడి చేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది వేడైపోయిందండి. మనం ఒక్కొక్క పీస్ వేసేసుకోవాలి మొత్తం. ఇలా విడివిడిగా వేసుకోవాలి, మనకు పకోడీ అనేది బాగా వస్తుంది. ఇలా మొత్తం వేసేసుకుందాము. అన్నిటిని అలాగనే చిన్న చిన్నగా వేసేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం తిప్పి వేసుకోవాలి. మరొక సైడ్ బాగా కాల్చుకోవాలి. చూడండి, మనకు బాగా కలర్లో వచ్చేసింది. బాగా వేగాయి రెడ్ కలర్లో బాగా. మనం దీంట్లో కలర్ కూడా అవసరం లేదండి మనం వేసుకోవడానికి. ఇప్పుడు వచ్చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మళ్ళీ మిగతావి కూడా మనము చికెన్ వేసేసుకుందామని పకోడీ ప్రిపేర్ చేసుకుందాం. అన్నిటిని వేసేసుకోవాలి.
ఇలా మనం అన్నిటినీ తయారు చేసేసుకున్నాము. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. మనము పిల్లలు ఎప్పుడు కావాలన్నా అప్పుడప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ చికెన్ పకోడా అనేది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.